ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి అశ్రద్ధ చేయకు, షిరిడి నుండి నీ కోసమే ఈ సందేశాన్ని పంపిస్తున్నా. ఈ భోగి రోజుకి నేనే స్వయంగా తరలి వస్తున్నా, అదృష్టం ఉంటేనే వింటావమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదండి. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. అంతేకాకుండా కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. నేను పదే పదే ఈ గురువుగారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నా జీవితంలో, నా బంధువుల జీవితంలో, నా స్నేహితుల జీవితాలలో ఎన్నో కష్ట పరిస్థితుల నుంచి మమ్మల్ని గట్టెక్కించిన గురువుగారు ఈయన. అందుకనే నేను పదే పదే చెప్తున్నానండి, మీ జీవితాలలో కూడా ఎన్నో కష్టాలు మీరు పడుతున్నట్లయితే ఒకే ఒక్కసారి శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఈ గురువుగారి దగ్గర అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి కాంటాక్ట్ అయ్యి అవి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. కాకపోతే మీరు నమ్మకంతో కాంటాక్ట్ అవ్వాలి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో మనం తెలుసుకుందాం. తల్లి, నేను నీకు స్వయంగా షిరిడీ నుంచి సందేశాన్ని పంపిస్తున్నాను అంటే కనుక దాని అర్థమేంటో నువ్వు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఎక్కడా కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడు తల్లి. అసలు నేను ఈ సందేశాని కోసం పంపిస్తున్న ఈ సందేశంలో ఉన్న ఆంతర్యమేంటో నీకు పూర్తిగా అప్పుడే అర్థమవుతుంది. బిడ్డ, ఎన్నో కష్ట పరిస్థితులను చూశావు, ఎన్నో క్లిష్ట పరిస్థితులను దాటుకొని వచ్చావు. అసలు ఈ పరిస్థితిని నేను ఎదుర్కోగలనా అన్న స్థితి నుంచి ఇవాల్టి రోజున అన్నింటినీ జయించి ఒక స్థానంలో నిలబడగలిగావు తల్లి. కాకపోతే మనసు ఎన్నో ఆటుపోటులను ఎదుర్కొని చివరికి ఈ రోజుకి బాధ అనే పేరు వింటేనే చాలా భయం నీ మనసులో కలుగుతుంది. బాధలు పడి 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 నీ జీవితమంతా కూడా ఎన్నో కోల్పోయిన వ్యక్తిలాగా దేని మీద ఆశ అనేది చూపించుకోకుండా ఇలా ఒక ఒంటరి మానులాగా మిగిలిపోయావు. బిడ్డ, ప్రతి పరిస్థితి నేను ఇంత చక్కగా వివరించి నీకు చెప్తున్నాను అంటే కనుక నీ యొక్క ప్రతి పరిస్థితిని దగ్గరే ఉండి గమనిస్తున్నాను కాబట్టి నువ్వు ఏ రోజైతే నన్ను నీ తండ్రిగా ఎంచుకున్నావో ఆ రోజు నుంచి నీ బాధలు తగ్గించడానికి నేను ఎన్నో ప్రయత్నాలను చేస్తూ ఉన్నాను. అప్పుడు నువ్వు నన్ను అడగవచ్చు, మరి నా పక్కనే ఉండి ఇన్ని కష్టాలు పడుతూ ఉంటే మరి ఎందుకు బాబా చూస్తూ ఉన్నావు అని చెప్పి. నేను ఎప్పుడూ కూడా చెప్పే మాటే ఈరోజు కూడా నీతో చెప్తున్నాను తల్లి. అదేంటి అంటే కనుక కొన్ని పరిస్థితులు అనేవి, కొన్ని కర్మలు అనేవి నువ్వు చేసుకున్న పాప పుణ్యాల ఫలితం. నువ్వు తప్పకుండా వాటిని అనుభవించి తీరాలి. కాబట్టి నువ్వు కొండంత అనుభవించాల్సిన కష్టాలను గోరంత మాత్రమే అనుభవించేలా చేశాను తల్లి. ఈ గోరంత కష్టం చూసి నువ్వు చాలా బెంబేలెత్తిపోతున్నావు. నీ తండ్రిగా నేను ఎన్నుకోబడకపోతే నువ్వు అంతకంటే కష్ట పరిస్థితిలో ఉండేదానివి అంటే ఇది నీకు అతిశయోక్తి కాదు బిడ్డా. ఎప్పుడూ కూడా మనోధైర్యాన్ని కోల్పోకూడదు. ప్రతి మనిషికి కూడా తన ఆత్మవిశ్వాసం, తన ధైర్యం ఇవే కొండంత ఆస్తులు. ఏ మనిషి అయితే తన మీద తాను నమ్మకాన్ని కోల్పోతాడో, తన మీద తాను ధైర్యాన్ని కోల్పోతాడో అప్పుడు ఆ మనిషికి చుట్టుపక్కల ఎంతమంది ఉన్నా కూడా ఒంటరిగానే ఆలోచిస్తూ ఉంటాడు. ఒంటరితనంలోనే తన జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. తనకు మనస్ఫూర్తిగా సంతోషంగా ఉండడం ఏ మాత్రం చేత కాదు. కనుక నువ్వు అటువంటి క్లిష్ట పరిస్థితుల్లోకి వెళ్ళకూడదు అని చెప్పే ఎప్పటికప్పుడు కూడా నా సందేశాలను నీకు అందిస్తూనే ఉన్నాను. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల నీ మనసు ఇప్పటికే నీ చేజారిపోయింది అని చెప్పి చెప్తున్నాను తల్లి. ఇదే కనుక నువ్వు కొనసాగించావు అంటే కనుక నిన్ను కాపాడడం నిజంగా నా వల్ల కూడా కాదు తల్లి. ఈ రోజున నీకు నేను షిరిడీ నుంచి సందేశాన్ని పంపిస్తున్నాను అంటే కనుక ఎన్నోసార్లు గత 3 సంవత్సరాలుగా అనుకున్నట్లయితే ఈ 3 సంవత్సరాల నుంచి నీ బిడ్డలకు సెలవు దినాలలో షిరిడీ రావడం కోసం ఎన్నో రకాల ప్రయత్నాలను చేశావు. కానీ నా పిలుపు లేనిదే నువ్వు షిరిడీలో అడుగు పెట్టలేవు అనే మాట వాస్తవం కదా తల్లి. మరి ఈ రోజున నీకు నా షిరిడీ నుంచి ఒక పిలుపుని పంపిస్తున్నాను. అదే ఈ సందేశం రూపంలో. ఖచ్చితంగా ఇప్పటి నుంచి 5వ నెలలో నువ్వు నా షిరిడీలో అడుగు పెట్టబోతున్నావు. ఈ 5 నెలలు కూడా నీకు షిరిడీ రావడానికి కొన్ని అనుకూలమైన పరిస్థితులను ఏర్పాటు చేస్తాను. నువ్వు ఎప్పుడైతే నా షిరిడీలో అడుగు పెడతావో నీ మనసు పడే వేదన అంతా కూడా పూర్తిగా అంతమైపోతుంది. నీ బాధలన్నీ కూడా దాదాపుగా తగ్గిపోతాయి. నువ్వు దేనిలో మార్పు రావాలి అని చెప్పి ఆశిస్తున్నావో ఆ మార్పు అనేది నీ కంటపడుతుంది. అప్పుడు నిజంగా నువ్వు చాలా సంతోషపడతావు తల్లి. అప్పటి వరకు నీకు నేను కొన్ని అవకాశాలను ఇస్తూనే ఉంటాను. నా సందేశాలను నీకు ఇస్తూనే ఉంటాను. వాటిని విని ఎప్పటికప్పుడు కూడా నువ్వు ఆ అలవాట్లను, ఈ సందేశాలను నీ యొక్క దినచర్యలో భాగంగా చేసుకోగలిగితే కనుక ఏ బాధలు నీ దగ్గరికి చేరవు అని గుర్తుంచుకో బిడ్డ. ఎప్పుడైనా కానీ నవ్విన నాపచేనే పండుతుంది అనే మాట వినే ఉంటావు కదా తల్లి. నిన్ను చూసి ఎంతోమంది ఎగతాళిగా నవ్వుకున్నారు. నీ యొక్క పరిస్థితిని చూసి, నీ మాటలు విని ఎంతోమంది చమత్కారాలు కూడా చేశారు. కానీ వాటన్నింటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టే రోజు చాలా దగ్గరలోనే ఉంది. వాటి కోసం నువ్వు ఏమాత్రం ఆలోచించవద్దు. ఎప్పుడైనా కానీ నీ చెయ్యి పైనే ఉండాలి, నీకంటూ ఒక గుర్తింపు ఉండాలి. ఆ గుర్తింపు కోసం కాస్తో కూస్తో నువ్వు కష్టపడాలి కదా తల్లి. మరి ఎప్పుడూ కూడా ఒంటరిగా ఏదో కోల్పోయినట్లుగా జీవితంలో ప్రతి ఘడియ కూడా నీకు ఎంతో ముఖ్యమని నేను ప్రతిసారి కూడా చెబుతూనే ఉన్నాను. కానీ నువ్వు గడియ ఘడియను కూడా ఎప్పుడూ అనుమానంతో, ఎప్పుడూ కూడా ఏదో కోల్పోయిన దిగులుతోటి గడుపుతూ ఉన్నావు. ఇలా అయితే నీ జీవితం అనేది నువ్వు ఎంత వృధా చేసుకుంటున్నావో, నీ సంతోషాన్ని నువ్వు ఎంత దూరం చేసుకుంటున్నావో, పోయిన ప్రతి క్షణం ఎంత విలువైనదో నీకిప్పుడు అర్థం కాదు తల్లి. ఇలాగే కనుక కొనసాగితే నువ్వు చివరికి రేపటి రోజున వెనక్కి తిరిగి చూసుకుంటే నువ్వు సాధించింది ఏది ఉండదు అని చెప్పి గుర్తుంచుకో. నువ్వు ఎవరో చేసిన తప్పుల వల్ల ఈరోజు నువ్వు ఈ శిక్షలను అనుభవిస్తూ ఉండవచ్చు. కానీ పదే పదే వారినే తలుచుకుంటూ ఎక్కడ కూర్చున్నావో అక్కడే కూర్చుండిపోతే నీ జీవితం అక్కడితోనే ఆగిపోతుంది అని చెప్పి గమనించుకోవాలి బిడ్డ. ఈ సంక్రాంతి, ఈ భోగి, ఈ కనుమ ఇవన్నీ కూడా నీ జీవితంలో ఒక కొత్త మార్పుని తీసుకురాబోతున్నాయి. రేపటి రోజున భోగి, ఆ భోగి రోజున అందరూ కూడా ఇంట్లో ఉండే చెత్త చెదారం అన్నింటినీ కూడా మంటలలో కలిపేస్తారు. ఇది అంతా కూడా నీకు తెలుసు కదా తల్లి. అయితే వాటన్నింటితో పాటు నీ మనసులో ఉన్న నెగిటివ్ ఎనర్జీని, నీ మనసులో ఏర్పడిన బాధను, కష్టాన్ని, నష్టాన్ని, అవమానాలను అన్నింటినీ కూడా ఈ మంటల్లో పడి కాల్చివేసేసాయి. అలా మంటల్లో పడి అవి ఎప్పుడైతే పూర్తిగా కాలిపోతాయి అని చెప్పి నువ్వు నమ్ముతావో అప్పుడు బొరువెక్కిన నీ మనస్సు తేలికిస్తుంది. అప్పుడు నువ్వు ఏది ఆలోచించగలుగుతావో, నువ్వు ఏ పని మీద నువ్వు శ్రద్ధను చూపించగలుగుతావో ఇవన్నీ కూడా నీ జీవితంలో ఒక గొప్ప మార్పును తీసుకొస్తాయి అని చెప్పి నన్ను నమ్ము తల్లి. ఎందుకంటే ఈ రోజున ఈ షిరిడి నుంచి నీకు పంపిస్తున్న ఈ సందేశం నువ్వు వింటున్నావు అంటే కనుక ఖచ్చితంగా నా ఆజ్ఞ ఉండబట్టే నువ్వు వినగలుగుతున్నావు అని చెప్పి నమ్మి తీరాలి. బిడ్డ, రేపొద్దున భోగి, పైగా పౌర్ణమి గడియలు కూడా ఉన్నాయి కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఇంట్లో దీపం పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. నువ్వు ఎప్పుడు ఏ పండగనైనా కూడా ఎలా నిర్లక్ష్యం చేస్తున్నావు అంటే కనుక నువ్వు అనుకునే మాట ఒక్కటే, నా జీవితంలో ఏ పండుగలు లేవు, నాకు సంతోషమే లేదు, నా జీవితంలో ఆనందమే లేదు, మరి నాకు ఈ పండుగలన్నీ కూడా అంత అవసరమా అని చెప్పి ప్రతి సంవత్సరం కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు. తల్లి, ప్రతి మనిషికి కూడా ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవికి కూడా ఏదో ఒక కష్టం నష్టం ఉంటూనే ఉంటాయి. అవి ప్రతి క్షణం వాటిని తలుచుకుంటూ అలా ఉండిపోవు. నీకోసం ఏ రోజు కూడా ఆగిపోదు. ఇప్పుడు ఈ భోగి రోజును నువ్వు వదులుకున్నావు అంటే కనుక మళ్ళీ సంవత్సరం వరకు నువ్వు ఎదురు చూడాల్సిందే. కనుక ఈ రోజున నువ్వు తెల్లవారుజామునే నిద్రలేచి చక్కగా ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకో. ఇల్లంతా కూడా పండగ వాతావరణం వచ్చేటట్లుగా నువ్వు చక్కగా సరిదిద్దుకోవాలి. ఈ విధంగా పండుగ వాతావరణం వచ్చిన తరువాత నువ్వు కొత్త బట్టలు వేసుకో. వేసుకున్న తరువాత నువ్వు చక్కగా దీపాన్ని పెట్టి నీ సంకల్పమేంటో అక్కడ చెప్పుకో. తల్లి, ఏ దరిద్రాన్నైనా కానీ, ఏ జాతక దోషాన్నైనా కానీ, ఏ కర్మనైనా కానీ తొలగించే శక్తి అగ్నికి ఉంది. నువ్వు ఎప్పుడైతే దీపాన్ని పెట్టి అగ్నికి ఈ యొక్క కర్మలు తొలగిపోవాలి అని చెప్పి చెప్తావో అప్పుడు నీలో ఉండే నెగిటివిటీ అంతా కూడా అగ్ని పూర్తిగా దహించి వేస్తుంది. అంతేకాకుండా రేపటి భోగి మంట నువ్వు చూసినా కూడా నీ కర్మలనేవి పూర్తిగా తొలగిపోతాయి అని చెప్పి గుర్తుంచుకో. బిడ్డ, ఏది కూడా ఎందుకులే ఎంతలే అనే మాట మాత్రం నువ్వు అనుకోవద్దు. ఎందుకంటే వెనకటి నుంచి కూడా వస్తున్న ఆచారాలు సాంప్రదాయాలు ఇవన్నీ కూడా నీకు తెలుసు కదా తల్లి. వాటి వెనుక ఎంతో చారిత్రాత్మకమైన ఆంతర్యాలు ఉంటాయి. వాటన్నింటినీ కూడా నువ్వు నిర్లక్ష్యం చేయబట్టే ఈ రోజున ఈ కర్మలని నువ్వు అనుభవిస్తున్నావు. ప్రతిదీ కూడా నమ్మకంతో చేసుకోవాలి. ఆ నమ్మకమే నిన్ను బలంగా దృఢంగా నుంచోపెడుతుంది అని చెప్పి నువ్వు ఖచ్చితంగా నమ్మి తీరాలి. బిడ్డ, ఎప్పుడైనా కానీ నువ్వు సంతోషంగా ఉంటేనే నీ ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. నువ్వు ఆనందంగా ఉంటేనే నీ బిడ్డలు సంతోషంగా ఉండగలుగుతారు. నిన్ను చూసి నీ బిడ్డలు ఎంత బాధపడతారో ఒక్కసారి ఆలోచించుకున్నావా తల్లి? వాళ్ళు ఏమి కర్మలు అనుభవించారు అని చెప్పి వారిని ఇప్పటి నుంచే నువ్వు ఇంత కష్టపెడుతున్నావు, ఒక్కసారి ఆలోచించుకో బిడ్డ. నీకు ఈ రోజున షిరిడీ సందేశం అందింది అంటే కనుక నీలో ఒక మార్పు వస్తుంది అని చెప్పి తండ్రి నమ్ముతాడు. ఎందుకంటే ఏ తండ్రైనా కానీ తన బిడ్డ సంతోషాన్ని కోరుకుంటాడు. ఈ యొక్క కొత్త సంవత్సరంలో నువ్వు జరుపుకునే తొలి పండుగ ఇది. ఈ తొలి పండుగను నువ్వు ఎంత సంతోషంగా జరుపుకుంటావో ప్రతి పండుగ కూడా నీ జీవితంలో కొత్త ఆనందాన్ని నింపుతుంది అని చెప్పి నువ్వు తప్పకుండా నమ్మి తీరాలి. బిడ్డా, నీ మనసు పడే వేదన అంతా కూడా నాకు తెలుసు. నీ యొక్క కష్టం, నష్టం, దుఃఖం, బాధ అన్నీ కూడా నా పాదాల దగ్గర ఉంచు. వాటన్నింటినీ కూడా నేనే చూసుకుంటాను, నేనే పరిష్కరిస్తాను. వాటన్నింటికీ కూడా నేను ఒక సమాధానాన్ని చెప్పి తీరుతాను. ఇక నువ్వు ధైర్యంగా ఉండడం మొదలుపెట్టు. నీ ధైర్యం అనేది నీ ఇంటికి వెలుగు కావాలి అని గుర్తుంచుకో. నీ బిడ్డలకు ఒక సంతోషాన్ని ఇవ్వాలి అని చెప్పి గుర్తుంచుకో. బిడ్డా, ఏ పరిస్థితి కూడా ఎల్లకాలం ఉండదు. పరిస్థితి రోజులు ఎలా అయితే మారిపోతున్నాయో పరిస్థితులు కూడా అలాగే మారిపోతాయి. కనుక నీలో నమ్మకం నిన్ను బలంగా నుంచోబెడుతుంది. మొదట నిన్ను నువ్వు నమ్ముకోవాలి. నువ్వు ఎప్పుడైతే ఇలా దిగులుగా ఉంటావో నీ యొక్క ఆరోగ్య స్థితి, నీ యొక్క మానసిక స్థితి కూడా దిగజారిపోయే ప్రమాదం ఉంది. చేతులారా నువ్వు బాగున్న ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటే ఏ తండ్రైనా కానీ ఎలా సంతోషంగా ఉంటాడు చెప్పు. తల్లి, నువ్వు సరిగ్గా ఈ రోజు నుంచి ఒక 5 నెలల లోపు నువ్వు షిరిడి వస్తావు. ఇక షిరిడి వచ్చిన తరువాత నీ జాతక చక్రమే మారిపోతుందమ్మా. ఇప్పటి వరకు నువ్వు పడుతున్న ఆ యొక్క ఇబ్బందులకు, కష్టాలకు, కన్నీటికి అన్నింటికీ కూడా షిరిడీలోనే సమాధానం దొరుకుతుంది. నీ యొక్క కర్మ ఫలితాలన్నీ కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోతాయి. నీ జాతక దోషాలన్నీ కూడా పూర్తిగా శుద్ధి చేయబడతాయి. నువ్వు నా షిరిడీలో నా దర్శనం చేసుకున్న తర్వాత ఇప్పటికే బాధతో కొండంత బరువెక్కిన నీ మనసు అంతా కూడా చాలా తేలికిచ్చిపోతుంది. బిడ్డా, నా మాట నమ్మమ్మ, నీకంతా శుభం జరుగుతుంది. మరి రేపటి రోజున నువ్వు సంతోషంగా జరుపుకుంటావు కదూ. మరి రేపటి రోజున ఆ భోగి మంటలలో నీ దుఃఖాన్ని, కష్టాన్ని, నష్టాన్ని అన్నింటినీ వేసేసి బూడిద చేసేస్తావు కదూ. నువ్వు మనసులో ఇప్పుడు ఒక సంకల్పం అనేది చెప్పుకోవాలి. నేను నీకు మాటిస్తున్నాను, అది కూడా స్వయంగా షిరిడీ నుంచి ఈ సందేశాన్ని పంపిస్తున్నాను. నేను నీకు అందించే ఈ మాటకి అర్థం ఏంటి అంటే కనుక, నీ యొక్క జీవితాన్ని నా పాదాల దగ్గర పెట్టావు. నీ కష్టం, నష్టం, దుఃఖం, సుఖం, నీ కోరికలు అన్నింటినీ కూడా నేనే చూసుకుంటాను. నువ్వు నా మీద భారాన్ని వదిలేసి నా మీద బరువును పెట్టేశాయి. అంతా కూడా నేను చూసుకుంటాను అనే నమ్మకాన్ని ఒక్కటి మాత్రం నీ మనసులో పెట్టుకో. ఎప్పుడు బాధ కలిగినా, ఓం సాయిరామ్ అని చెప్పి ఈ ఒక్క నామాన్ని నువ్వు జపించుకో చాలు, అంతా కూడా నేనే చూసుకుంటాను అని నమ్మిన రోజు మాత్రమే నీ మనసు అనేది కుదుట పడుతుంది. నువ్వు నన్ను నమ్మకుండా, నువ్వు నా మీద భారాన్ని వదిలేయకుండా, నీ మనసులో బరువుని అలాగే పెట్టుకుంటే మాత్రం నేను కూడా నిన్ను కాపాడలేను అని చెప్పి నువ్వు గమనించుకొని తీరాలి. ఇక ఇంత చెప్పినా కూడా నువ్వు వినకపోతే నిజంగా నీ కర్మే అని చెప్పి నేను అనుకోవాలి. ఎందుకంటే ఇంకా ఇంతకు మించి ఏ తండ్రి కూడా తన బిడ్డ బాగోగులు చూసుకోరు అని చెప్పి నేనైతే పూర్తిగా ఆశిస్తున్నాను. మరి నా బిడ్డ నన్ను నమ్ముతుంది కదూ అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని షిరిడి నుంచి పంపించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, ఎంతో ఓదార్పు కూడా దాగి ఉంది. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది, ఇందులో ఉండే ఆంతర్యం ఏంటో తెలిసింది అని చెప్పి అనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మీకు టైప్ చేయడం రాకపోతే ఒక చిన్న లవ్ సింబల్ అయినా లేదంటే ఒక చిన్న థమ్ సింబల్ అయినా ఇవ్వండి. ఇక మొదటిసారి మన ఛానల్లోకి వస్తే కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు బాబాగారి సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.